మా బాబు చెప్తున్నట్టు మాట వస్తే అది ఒక జీవో కావాలి కానీ ఈ ముఖ్యమంత్రి నోట్లకి మాట వస్తే అది ఒక జోక్ అవుతున్నది ఏం మాట్లాడినా అయిపోతుంది అన్ని అబద్దాలే మాట్లాడుతున్న విషయాన్ని గమనిస్తున్నాం ఈరోజు చెప్పి పబ్బం కడుపుకుంటున్నాడు రేవంత్ రెడ్డి గారు మనందరికీ తెలుసా విషయం ఇంతకుముందు ముందు పెద్దమ్మలు మాట్లాడుతూ చెప్పినారు ఎలక్షన్ అప్పుడు గ్యారంటీ కార్డ్ అని ఇచ్చిండా మీకోటి ఆరు గ్యారంటీలని సంతకాలు పెట్టి ఇచ్చిండు కాంగ్రెస్ వాళ్ళు అవునా గ్యారంటీలని ఇచ్చిన్నాడు సంతకం పెట్టి అట్లా ఏం చెప్పిండు రెండు వేల పెన్షన్ ఇప్పుడు తీసుకుంటే రెండు వేలు ఎలక్షన్ వినక తీసుకుంటే నాలుగు వేలు అన్నాడు వచ్చిన ఎవరికైనా రాలే అత్తలకి ఎందుకు ఇయ్యాలే మామకు కూడా ఇస్తాము మరి పెద్దమ్మకు ఒక్కదానికి ఎందుకు పెద్ద ఆయనకు ముస్లైన్ కూడా ఇద్దాం ముస్లైన్కి ఇస్తాం ఇద్దాం ఇద్దరు తల్లిదండ్రులకు ఇద్దాం నాలుగు వేలు అన్నాడు వచ్చినాయా ఒక్క కొత్త పెన్షన్ రాలే ఇప్పటిదాకా పద్నాలుగు నెలలు అయింది ఈ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి ఏమంటుండంటే మొత్తం రుణమాఫీ చేసిన నేను రెండు లక్షల లోపల ఉన్న రుణమాఫీ ఏది ఉందో మొత్తం చేసినా అని ఢిల్లీలో పోయి చెప్తున్నాడు మొన్న ఏమని చెప్తున్నాడంటే తెలంగాణలో మా రాష్ట్రంలో మేము ఇచ్చినట్టు ప్రతి రైతుకు ఏదైతే మాట ఇచ్చినామో అందరికి రెండు లక్షల రుణమాఫీ అంటుండు కేటీఆర్ ఎప్పుడు చెప్తుంటాడు అయ్యా నువ్వు రా ఏ ఊరు పోదామో కనీసం ఆ ఊర్లో పావు శాతం అన్న అంటే చారాన్న నన్న మాఫీ అయిందా లేదో కనుకుందాం నువ్వు నిజంగా నాడు వచ్చి నిరూపించారు ఇప్పుడు ఇక్కడ అదే చెప్తున్నాను నవాపేటలో గీడికి వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా వస్తే రేవంత్ రెడ్డి రాడు కానీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా వస్తే మాఫీ అయితే వారాన ప్రచారం చేసుకున్నాడు ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి చెప్పండు ఇంకో దగ్గర పోయి కూడా చెప్పొచ్చిండు మాఫీ అయిందని మహారాష్ట్ర పోయి చెప్పండు ఎడో పోతే అని చెప్తున్నాడు కానీ ఒకరు అందరు వింటున్నారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అప్పు మాఫీ చేయాలంటే ఎన్ని కావాలని బ్యాంక్ వాళ్ళని అడిగిండు ఎన్ని పైసలు ఉన్నాయి ఎంతమంది రైతులు అప్పు తీసుకున్నారంటే నలభై ఒక్క వేల కోట్లు కావాలని చెప్పారు బ్యాంకు వాళ్ళు నేను ఒక నెల కడుపు కట్టుకుంటే చాలు నలభై ఒక వేలు వస్తాయి అన్నాడు సరే వస్తాయేమో ఇస్తాడేమో అనుకున్నాం మళ్ళా వారం రోజుల తర్వాత మీటింగ్ పెట్టుకొని నలభై ఒక వేలుగా జరిగి తీసేయండి తీసేయండి తక్కువ చేయండి అని ముప్పై ఒక వేల తెచ్చిండు వాళ్ళ నలభై తొమ్మిది వేలకి వెళ్ళి ముప్పై ఒక వేల తెచ్చిండు సరే ముప్పై ఒక వేలన్న పెడతాడేమని క్యాబినెట్ లో తీర్మానం చేసిండ్రు తీర్మానం చేస్తుండై ఒక వేలు అప్పులు మాఫీ చేస్తాడేమంటే ఆఖరికి ఇరవై ఐదు వేలకు వచ్చిండు సరే ఇరవై ఐదు వేల కోట్ల మాఫీ చేస్తుండేమంటే ఎన్ని మాఫీ చేసిండు పద్దెనిమిది వేల కోట్లు మాఫీ చేసిండు ఎక్కడ నలభై తొమ్మిది వేల కోట్లు ఎక్కడ పద్దెనిమిది వేల కోట్లు అంటే చాలా మందికి ఇచ్చి బారాన మంది ఏడుస్తుంటే అయిపోయింది మేము మాఫీ అయిపోయింది ఎవరైనా రుణమాఫీ చేస్తా అంటే వాళ్ళని తీసుకుపోయి మూసుకుబెట్టు